హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రానున్న రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా ఈ వీడియోలో అందిస్తాను. ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. ఆ విధంగానే ఉక్కపోత అనేది నమోదవుతుంది. కానీ మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడక్కడ మాత్రమే ఉరుములు, మెరుపులు, వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. సెప్టెంబర్ 20, 21, 22 ఈ 3 రోజులు వాతావరణం ఇలా ఉండగా మనం సెప్టెంబర్ 23వ తారీఖు నుంచి వాతావరణంలో మార్పు అనేది ఇంకా కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనం గత వీడియోలో చెప్పిన విధంగానే చైనా సముద్రం నుంచి మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ అల్పపీడనం సెప్టెంబర్ 23 లేదా 24వ తేదీన ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనం ఈ అల్పపీడన ప్రభావం మనకి ఒడిస్సా వైపుగా ప్రయాణిస్తుంది కాబట్టి మనకి వర్షాల జోరు అనేది సెప్టెంబర్ 23, 24, 25, 26 ఈ తేదీల్లో మనకి వర్షాలు అనేవి విస్తారంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రం ప్రకారం మనకి అల్పపీడనం అనేది ఒడిస్సా వైపుగా ప్రయాణిస్తుంది కాబట్టి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో కూడా మనకి రానున్న రోజుల్లో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి వివరంగా ఈ వీడియోలో వివరంగా అందిస్తాను. కాబట్టి మనకి సెప్టెంబర్ 20, 21, 22 తేదీల్లో వాతావరణం ఒకలాగా ఉండగా సెప్టెంబర్ 23, 24, 25, 26 తేదీల్లో మనకి వర్షాలు అనేవి విస్తారంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ 27వ తారీఖు నుంచి వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టినా మరలా వర్షాలు అనేవి వేగాన్ని పెంచుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రం ప్రకారం మనకి వర్షాలు అనేవి మధ్యాంధ్రాలో నమోదవుతాయి, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదవుతాయి, ఉత్తరాంధ్రలో నమోదవుతాయి, అలాగే రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఈ అల్పపీడన ప్రభావం వల్ల ఎక్కువగా కనిపిస్తుంది. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, అలాగే ఈ వర్షాలతో పాటు పిడుగులు ఎక్కడ నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి సాయంకాలం లేదా రాత్రి సమయంలో ఉరుములు, మెరుపుల వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో కృష్ణా, గుంటూరు, విజయవాడ, ఏలూరు ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ఎక్కడెక్కడ మాత్రమే వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ మాత్రమే ఉరుములు, మెరుపుల వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఋతుపవనాలు ఉపసంహరించుకుంటున్నాయి. అలాగే బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది కాబట్టి మనకి వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఈ వర్షాలు అనేవి అన్ని భాగాల్లో, అన్ని జిల్లాల్లోకి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, విజయవాడ, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ అలాగే తూర్పుగోదావరి ఈ జిల్లాలో విస్తారంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే అలాగే సెప్టెంబర్ 23, 24, 25 తేదీల్లో నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారాం జిల్లా, కోనసీమ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస, చోడవరం, అరకు వ్యాలీ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి విస్తారంగా నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వర్షాలు వచ్చేసి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి కొన్ని చోట్ల విస్తారంగా, అలాగే ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, నంద్యాల, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే సెప్టెంబర్ 22, 23, 24, 20 తేదీలో నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు వచ్చేసి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఋతుపవనాలు ఉపసంహరించుకుంటున్నాయి. అలాగే ఈ అల్పపీడన ప్రభావం వల్ల వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ప్రభావం కనిపించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం ప్రతిరోజు యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి గమనించినట్లయితే గత 3 రోజుల నుంచి మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు అనేది నమోదవుతుంది. మనం గత వీడియోలో చెప్పిన విధంగానే మనకి రానున్న రోజుల్లో పొగమంచు అనేది ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి పొగమంచు అనేది గత 3 రోజుల నుంచి ఏర్పడుతుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో ఇంకా పొగమంచు అనేది, దట్టమైన పొగమంచు అనేది ఏర్పడే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి ఎప్పుడు పొగమంచు ఏర్పడుతుంది, ఎప్పుడు తగ్గుముఖం పడుతుంది అన్న దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో వీడియోలో తప్పకుండా అందజేస్తాను. అలాగే మనకి అక్టోబర్ మొదటి అలాగే 2 వారాల్లో మనకి తుఫాన్లు అనేవి ఏర్పడతాయి. కాబట్టి మా తుఫాన్ల ప్రభావం ఏ విధంగా నమోదవుతుంది అన్న దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, రైతులకు ముందుగా సమాచారాన్ని ఆ తుఫాన్ గురించి ట్రాక్ చేసి ఎక్కడ తీరాన్ని దాటుతుంది, ఎక్కడ దాని ప్రభావం అనేది ఉంటుంది అనే దాని గురించి మనం క్లారిటీగా వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. కాబట్టి మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల వచ్చే 4 రోజుల పాటు మనకి వర్షాలు అనేవి విస్తారంగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఈ వర్షాలు ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఈ ఛానల్ని మీరు మొదటగా చూస్తున్నారంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching this video.